Tirupati జిల్లా మహిళా ఎస్పీగా మల్లికా గార్గ్ ప్రజల ప్రశంసలు అందుకుంటూ పదవీ బాధ్యతలు స్వీకరించి ముచ్చటగా మూడు వారాలు కూడా కాకుండానే ఆమెను బదిలీ చేయడం రాజకీయ కుట్ర అని, ఈ పొలిటికల్ కుర్చీ శాశ్వతం కాదని పీపుల్స్ ఉమెన్ రైట్స్ రాష్ట్ర అధ్యక్షురాలు లావణ్య పాల్ఘాట్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు ఆమె తోటి మహిళా సభ్యులతో కలిసి మాట్లాడుతూ తాను ఇటీవలే హ్యూమన్ రైట్స్ రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకున్నానన్నారు. ఎస్పీ మల్లికకు అభినందనలు తెలుపుదామనుకుంటున్న తరుణంలోనే ఎస్పీ మల్లికను ట్రాన్స్ఫర్ చేయడం బాధాకరమన్నారు. తిరిగి ఆమెను Tirupati ఎస్పీగా నియమించాలని డిమాండ్ చేశారు.
ఇది కొంచెం దీన్ని ఖండించాల్సిన విషయమే, చింతించాల్సిన విషయమే. ముఖ్యంగా పల్లెల్లో, మారుమూల ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అరాచకాల పైన ఆవిడ స్పందిస్తారని కొంతమంది మేమందరం కూడా కోరుకున్నాము. మా దగ్గరకు కొన్ని కంప్లైంట్స్ కూడా వచ్చాయి. మేము స్పందించే లోపలే ఆవిడని మళ్ళీ బదిలీ చేయడం అనేది కూడా చాలా చింతించాల్సిన చింతించేటటువంటి విషయమే. ఈరోజు రాజకీయ నాయకులు, ముఖ్యంగా ఏమాత్రం అర్హత లేనటువంటి రాజకీయ నాయకులు కేవలం ఒక కుర్చీని అంటబెట్టుకుని ఫెవికాల్ కుర్చీ ఉందని చెప్పేసి అని కుర్చీ ఫెవికాల్ వేసుకొని అతికించుకుని.